మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 15వ వచనంలో చూద్దాం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీవు ఎరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరికీ వాటిని పంపించును. అంటే ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏమిటంటే, నీ యొద్ద ఉన్నటువంటి సర్వ రోగములను ఆయన తొలగిస్తాడంట. సర్వ రోగములు. ఈరోజు వాతావరణ పరిస్థితిని చూస్తే భయంకరంగా ఉందండి. ఎక్కడ పట్టినట్టు వర్షాలు, తుఫాను, మరి వాతావరణం ఈ చేంజ్ అవటాన్ని బట్టి జ్వరాలు, జలుబులు, భయంకరమైనటువంటి వైరల్ ఫీవర్స్, రకరకాలైనటువంటి భయానకమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సర్వ రోగములను తొలగించేదను, సర్వ రోగములను తొలగించేదను. సర్వ రోగములు అంటే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధులు కూడా అండి. చాలా మంది రకరకాలైనటువంటి వ్యాధుల చేత బాధపడుచున్నారు. భయంకరమైనటువంటి చెప్పుకోలేనటువంటి మరి వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నారండి. చర్మ వ్యాధులు కావచ్చు, లంగ్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న బిడ్డలకి ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు ఉన్నాయి. ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి మన జీవితాలను మార్పు చెందించి దేవుని వైపుకు మరల్చటం కోసం కూడా కొన్నిసార్లు మనము మరి వ్యాధుల గుండా వెళ్ళాల్సి వస్తుంది. మంచిగా చెప్తే వినరు కదా. అందుకే దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము సర్వ రోగములని యొద్ద నుండి తొలగించేదను. మన అవిధేయతను బట్టి, మన అశ్రద్ధను బట్టి, మన నిర్లక్ష్యమును బట్టి మనము దేవుని మీద చూపవలసినటువంటి ప్రేమను చూపక దేవుని నుంచి దూరంగా వెళుతున్నప్పుడు దేవుడు ఒక దెబ్బ కొట్టైనా సరే మనల్ని తన వైపుకు తిప్పుకునే దేవుడుగా ఉన్నాడు. కనుక ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించేదను. అవి ఐగుప్తులో ఉన్నటువంటి మరి కఠినమైనటువంటి వ్యాధులన్నీ కూడా నిన్ను ద్వేషించే వారి మీదకి పంపిస్తాను అని. అంటే ఆ రోజు సేనా పట్టినటువంటి దెయ్యం పట్టినటువంటి వాడు దేవుని దగ్గరికి వచ్చి సాగిలపడి నమస్కరించినప్పుడు వాడిలో ఉన్న దురాత్మ ఆ దయ్యాలన్నిటిని కూడా సముద్రంలోనికి నెట్టివేశాడండి. అలాగే ఇకెన్నటికీ కనిపించినటువంటి అహోపాతాళానికి దేవుడు ఈ రోగములన్నిటినీ త్రొక్కివేసి నిన్ను పరిపూర్ణ ఆరోగ్యవంతుని చేస్తాడని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇది దైవ వాక్కండి, ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని సన్నిధిలో మరి ఇది రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. నీ వాక్యే మాకు జీవమునిచ్చును, నీ వాక్యే మాకు స్వస్థతనిచ్చును. నీవు పొందిన గాయముల ద్వారా మేము స్వస్థత నొంది ఉన్నాము ప్రభువా. నీ వాక్కులో జీవం ఉన్నది తండ్రి, స్వస్థత ఉన్నది ప్రభువా. అయ్యా, నీవు మాట పలికితే చాలు తండ్రి, విడుదలలు, స్వస్థతలు, చనిపోయిన వారు తిరిగితే బ్రతుకుచారు ప్రభువా. ఇట్టి కృపచేత నా తండ్రి బిడ్డల్ని నింపి సర్వ రోగములను తొలగించదనని నేను నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎవరైతే వైరల్ ఫీవర్స్, భయంకరమైన lungs problems, kidney problems, heart problems, రకరకాల వ్యాధుల చేత, చెప్పుకోలేని బాధల చేత, బ్రెయిన్ స్ట్రోక్స్, రకరకాల స్కిన్ డిసీజెస్, అయ్యా అనేకమైనటువంటి వ్యాధులకు విడుదల ప్రకటిస్తున్నాం యేసునామంలో తండ్రి. భారతదేశాన్ని దీవించండి, అన్ని విధాల ఆశీర్వాదం దయచేయండి. సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయం దయచేయమని, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడై ఉండును గాక. God bless you. Praise Lord.